శాసనసభ్యులు పయ్యావుల కేశవ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న తెలుగుదేశం జనసేన నాయకులందరికీ, అదేవిధంగా ఉరవకొండ అనంతపురం పార్లమెంట్ 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ ప్రదేశ్ అనేవాళ్ళు, అభివృద్ధి ప్రదేశ్ అనేవాళ్ళు, అవకాశాల ప్రదేశ్ అనేవాళ్ళు, శాంతియుతల ప్రదేశ్ అనేవాళ్ళు. కానీ ఈరోజు ఈ వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల ప్రదేశ్గా, అంధకార ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, అంతకు మించి కక్ష సాధింపుల ప్రదేశ్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గురించి చెప్తున్నారు. ఎక్కడే కానీ డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, ఉద్యోగస్తులకి జీతాలు సక్రమంగా ఇవ్వడం లేదు. మన ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ లేదంటే చెప్పలేని పరిస్థితి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి. ఆ క్రమంలో ఆంధ్ర రాష్ట్రం వెనుకబడిపోతుంది. ఆంధ్ర రాష్ట్రం ప్రజలకి న్యాయం జరగాలి, ఆంధ్ర రాష్ట్రం ప్రజలకి రావాల్సిన లబ్ధులు వాళ్ళకి రావట్లేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆంధ్ర రాష్ట్రానికి మంచి పరిపాలన ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితేనే కానీ, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ ఒక నిర్ణయానికి వచ్చి ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్తుంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు దీన్ని స్వాగతించిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాల్లో ఈసారి జనసేన టీడీపీ జెండాలు ఎగరడం ఖాయమని చెప్పేసి కూడా మీ అందరూ తెలియజేసుకుంటాను. ఎలక్షన్లు ఎన్నో రోజులు లేవు, దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా జనసేన పార్టీ తరపు నుంచి పెద్దలందరికీ మాటిస్తున్నాము, అందరికీ మాటిస్తున్నాము, ఖచ్చితంగా 14 నియోజకవర్గాల్లో టీడీపీ నాయకులు అయితేనే కానీ, జనసేన నాయకులు అయితేనే కానీ, కార్యకర్తలు అయితేనే అందరూ కలిసి కట్టుగా పనిచేసి 14 నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ జెండాని అందరం కలిసి ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఇంత చక్కటి అవకాశము ఇచ్చిన పెద్దలందరికీ, టీడీపీ నాయకులందరికీ, జనసేన నాయకులందరికీ మరి మరి పేరు పేరున చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై టీడీపీ, జై జనసేన, జై హింద్.
మాజీ మంత్రివర్యులు అనంతపురం.